హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Ramya, welcome to my channel మీ అందరి ఆడపడుచు. నేను బాగున్నానండి, మీరు అందరూ కూడా ఎల్లప్పుడూ బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. మొన్న ఒక సిస్టర్ అడిగారండి, రోజ్ ప్లాంట్స్కి చిగుర్లు రావాలంటే ఏం చేయాలక్క అని అడిగారనమాట. అందుకని చెప్పేసి ఇవాళ చూపిస్తున్నాను చూడండి. నా రోజ్ ప్లాంట్స్ ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇవి చూపిస్తూ మీరు అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ చేస్తాను. ఇక్కడ నేను చూపిస్తున్న రోజ్ ప్లాంట్కి చూడండి, ఒకే ఒక్క కొమ్మకి ఏడు మొగ్గలు వచ్చాయండి. తర్వాత మరొకరు వచ్చిన మొగ్గలు మాడిపోతున్నాయి, సరిగ్గా విచ్చుకోవట్లేదు అన్నారు. దానికోసం అని చెప్పేసి చూడండి, ఆ మొగ్గలే పువ్వులుగా మారేంత వరకు కూడా మీకు వీడియో షేర్ చేస్తున్నాను. ఆ వచ్చిన మొగ్గలు కానీ, ఆ ఫ్లవర్ సైజ్ కానీ, ఆ ఫ్లవర్స్ కలర్ కూడా చూడండి ఎంత బాగుందో. రోజ్ ప్లాంట్స్కి ఎక్కువ చిగుర్లు వచ్చి వాటితో పాటుగా మొగ్గలు రావాలంటే ఇక్కడ నేను చెప్పే టిప్స్ ఫాలో అవ్వండి. ఇప్పుడు మనకి ఫ్లవర్స్ వచ్చిన తర్వాత ఒక టూ నోట్స్ వరకు ఆ ఫ్లవర్స్ని కట్ చేసేయాలండి. అప్పుడు అక్కడి నుంచి కొత్త చిగుర్లు వస్తాయి అన్నమాట. ఎందుకంటే ఇప్పుడు కూడా రోజ్ ప్లాంట్ని ప్రూనింగ్ చేసేస్తూ ఉండాలి, అప్పుడే మనకి కొత్త కొత్త చిగుర్లు వస్తాయి. అలాగే ప్రతి చిగురు వెంట కూడా ఒక మొగ్గు వస్తుంది. ఇక్కడ నేను ఆల్రెడీ ప్రూనింగ్ చేసేసానండి, మీకు చూపించడానికి అన్ని ప్లాంట్స్ ప్రూనింగ్ చేసేసి ఉన్నాయి. ఈసారి ప్రూనింగ్ చేసేటప్పుడు మీకు వీడియో షేర్ చేస్తాను చూడండి. ప్రూనింగ్ చేసిన తర్వాత ప్రతి కొమ్మకి కూడా కొత్త కొత్త చిగుర్లు వచ్చి ప్రతి చిగురుతో పాటు ఒక్కొక్క మొగ్గు వచ్చింది చూసారా. ఆ వచ్చిన చిగుర్లు కూడా చాలా హెల్దీగా ఉన్నాయి కదండి. పువ్వులు పూసేసిన తర్వాత మనం ప్రూనింగ్ చేస్తాము. అప్పుడు మొక్కకి సరైన పోషకాలు అందివ్వాలండి. నేను ఎలా ఇచ్చానంటే, ఆ మొదల దగ్గర మట్టిని కొంచెం లూజ్ చేసేసి అందులో కొంచెం కౌడం కంపోస్ట్ ఉంటుంది చూడండి, అది ఇచ్చాను. అది మనం తీసుకునే కౌడం కంపోస్ట్ బాగా మాగిందై ఉండాలండి. పచ్చి కౌడం కంపోస్ట్ అస్సలు ఇవ్వకూడదు. ఇచ్చారు అంటే మొక్కలకి వేడి ఎక్కువైపోయి మొగ్గలు మాడిపోతాయి, మొక్క కూడా చనిపోయే అవకాశం ఉంటుంది. మనం ఇచ్చే కంపోస్ట్ ఏదైనా కానీ కనీసం ఆరు నెలలు మాగిందై ఉండాలి, అప్పుడే మొక్కలు చక్కగా పెరుగుతాయి. కౌడం కంపోస్ట్ అవైలబుల్లో లేదనుకోండి, వర్మీ కంపోస్ట్ అయినా ఇవ్వచ్చు. పదిహేను రోజులకు ఒకసారి కుండీ మొదల్లో ఉన్న మట్టిని లూజ్ చేసి కౌడం కంపోస్ట్ ఒక స్పూన్ ఇస్తాను. దాంతోపాటుగా ఒక స్పూన్ ఎక్షెల్ పౌడర్ ఇస్తాను. అలాగే ఒక స్పూన్ బనానా పీల్స్ పౌడర్ కూడా ఇస్తానండి. దాంతోపాటుగా హాఫ్ స్పూన్ వేపపిండి కూడా వేస్తాను. దీనివల్ల రూట్ రాట్స్ అవి రాకుండా ఉంటాయి. ఇక్కడ చూపించే చామంతి మొక్కను ఎక్కడ తీసుకున్నారు అని కూడా అడుగుతున్నారండి. నేనైతే మూడు సంవత్సరాల క్రితం ఒక నర్సరీలో తీసుకున్నాను. అప్పటి నుంచి కూడా ప్రతి సమ్మర్కి ఈ ప్లాంట్స్ని అలా సేవ్ చేసుకుంటూ వస్తున్నానండి. ఇక్కడ బనానా ఆరెంజ్ పీల్స్ కూడా ఎండబెట్టి ఉంచాను, అవి పౌడర్ చేయాలి. మనం ఇచ్చే సాలిడ్ ఫెర్టిలైజర్స్ కానీ లిక్విడ్ ఫెర్టిలైజర్స్ కానీ ఏమైనా మొక్క ఈజీగా తీసుకోవాలి అంటే మనం మొక్క నాటేటప్పుడే సాయిల్ మిక్స్ మంచిదై ఉండాలండి. నేను మొక్కల్ని ఎలా నాటుకున్నానంటే, నేను ప్రిపేర్ చేసుకున్న సాయిల్ మిక్స్ ఎలా తీసుకున్నానో చెప్తాను చూడండి. ఫిఫ్టీ పర్సెంట్ గార్డెన్ సాయిల్ తీసుకున్నానండి, అంటే మనకి మామూలుగా దొరికే మట్టి. తర్వాత ట్వంటీ పర్సెంట్ ఇసుక తీసుకున్నాను. ఇసుక కంపల్సరీ వేసుకోవాలండి ఏ పాట్లోనైనా, అప్పుడే మనకి డ్రైనేజ్ సిస్టమ్ బాగుంటుంది.
లేదంటే నీళ్ళు అలా అందులో ఉండిపోవడం వలన వేర్లకి సరిగ్గా గాలి తగలక వెంటనే కుళ్ళిపోయినట్లు అయిపోయి మొక్క చనిపోతుంది అనమాట. అందుకని ఇసుక కంపల్సరీ వేసుకోండి. తర్వాత twenty five percent compost use చేశాను. నేనైతే బాగా మాగిన కౌడంగ్ కంపోస్ట్ యూజ్ చేశానండి. మీ కౌడంగ్ కంపోస్ట్ అవైలబుల్లో లేకపోతే వర్మీ కంపోస్ట్ యూజ్ చేసుకోవచ్చు. అలాగే కిచెన్ వేస్ట్ కంపోస్ట్ ఉంటుంది చూడండి, అది మనం ఇంట్లోనే రెడీ చేసుకొని అది కూడా యూజ్ చేసుకోవచ్చండి. నేను ప్రతి మొక్కలకి కూడా ఇసుక కంపల్సరీ యాడ్ చేస్తాను. వీటన్నిటితో పాటుగా ఫైవ్ పర్సెంట్ వేపపిండి కూడా కంపల్సరీ వేసుకోవాలి. వేపపిండి వేసుకుంటేనే మట్టిలో ఏమైనా ఫంగస్ అది ఉన్నా పోతుంది, రూట్ రాట్స్ అవి రాకుండా ఉంటాయి. తర్వాత ఈ వీడియో షూట్ చేసిన రోజు సండే అన్నమాట. ఇంకా ఆ రోజు royyalaiguru అయితే వండానండి. royyalaiguru, వైట్ రైస్, చారు అనమాట. ఇంకా వాళ్ళ రెసిపీస్ వచ్చేసి ఇంకా కిందకు వచ్చిన తర్వాత అలాగా ఒకసారి ఇండోర్ ప్లాంట్స్ కూడా చూసుకొని చూడండి. బ్రేక్ఫాస్ట్కి అయితే పల్లీ చట్నీ చేశాను, దోశలు వేసేసాను. ఆ వేళ royyalaiguru ప్రిపేర్ చేశానని చెప్పాను చూడండి. రొయ్యలను శుభ్రంగా ఉప్పు నిమ్మరసం వేసి కడిగేసి పక్కన ఉంచానమాట. నిమ్మరసం కంపల్సరీ వేసుకోవాలండి, అప్పుడే నీచు వాసన పోతుంది. లేదంటే సీ ఫుడ్ ఏదైనా కానీ కొంచెం నీచు వాసన ఎక్కువే ఉంటుంది. అందుకని నిమ్మకాయ వేసి కంపల్సరీ కడుగుతాను. తర్వాత మూకుడులో సరిపడినంత నూనె వేసి కట్ చేసుకున్న మూడు పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాను. దాంతోపాటుగా కారానికి తగినట్లుగా పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు. కరివేపాకు మన గార్డెన్లోదేనండి, చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. ఉల్లిపాయలు త్వరగా మగ్గడానికి కొంచెం ఉప్పు అలాగే కొంచెం పసుపు కూడా యాడ్ చేసి ఉల్లిపాయలను చక్కగా వేపుకోవాలి. అంటే బ్రౌన్ కలర్లోకి రావాలండి, అప్పటి వరకు వేపుకుంటే కూర టేస్ట్ బాగుంటుంది. ఐరన్ కడాయిల్లో కూర వండితే చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. ఈ ఐరన్ కడాయి మీద మూత కాదండి ఇప్పుడు నేను పెట్టే మూత, అది నాన్ స్టిక్ కడాయి మీద అనమాట. కాకపోతే దీని మీదకి నాకు కన్వీనియంట్గానే అనిపించింది, అందుకని చెప్పేసి ఆ మూత పెడతాను ఎప్పుడు కూడా. ఐరన్ కడాయిల్లో వంట త్వరగా అయిపోతుంది, అలాగే మనకి కూడా హెల్దీ అండి. కాకపోతే దీనికి సీజనింగ్ ప్రాసెస్ ఎక్కువ ఉంటుంది అంతే. ఇప్పుడు వాష్ చేసేసిన తర్వాత కొంచెం ఆయిల్ అప్లై చేసేసి పక్కన పెట్టుకోవాలి, లేదంటే రస్ట్ పట్టే అవకాశం ఉంటుంది. చేపలకు కానీ రొయ్యలకు కానీ పీతలకు కానీ కొత్తిమీర లాస్ట్లోనే కాకుండా ఇలా ఉల్లిపాయలు ఫ్రై అయ్యేటప్పుడు కూడా కొంచెం వేసి ఫ్రై చేస్తాను. వేళ కూడా ఇంటి క్లీనింగ్ ప్రాసెస్ అయితే అవుతూ ఉందండి. ఇంకా వేళ సండే కదా, పిల్లలు ఇద్దరు ఇంట్లోనే ఉన్నారు, కాస్త నెమ్మది నెమ్మదిగా చేస్తున్నాను అనమాట. ఇక చూడండి పక్కన రైస్ పెట్టేసి ముందు రోజు పెట్టిన చారు ఉంటే అది ఫ్రిడ్జ్లోంచి తీసి వేడి చేస్తున్నాను అనమాట. ఇక్కడ చూడండి ఆనియన్స్ ఇలా బ్రౌన్ షేడ్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు టేబుల్ స్పూన్ల వరకు వేస్తున్నానండి. వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు కరెక్ట్గా ఫ్రై చేసుకోవాలి.
ఎన్వి ఐటమ్స్ ఎప్పుడూ కూడా మంచి టేస్ట్తో కరెక్ట్గా కుదరాలి అంటే మనం వేసుకున్న మసాలాలు కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ అన్నీ చక్కగా వేపుకోవాలి. అలాగే అన్నీ సరైన క్వాంటిటీలో యాడ్ చేసుకోవాలి. కూర లాస్ట్కి వచ్చేసరికి నీళ్ళు ఏమీ లేకుండా నూనె పైకి తేలేటట్టు ఎగరబెట్టుకొని అప్పుడు దించుకోవాలి. ఇవన్నీ అందరికీ తెలుసు కానీ అప్పుడే వంట చేసే బిగినర్స్ కోసం మామూలుగా షేర్ చేస్తున్నాను అంతేనండి. ఇక తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత ఒక పెద్ద సైజు టమాటాని ఇలా కట్ చేసి వేసుకున్నాను అనమాట. టమాటా వేసుకుంటే కూర టేస్ట్ బాగుంటుంది, అలాగే గ్రేవీ కూడా కరెక్ట్గా కుదురుతుంది. ఇవాళ సండే కదండి, పిల్లలిద్దరూ ఇంట్లోనే ఉన్నారు. లక్కీకి అయితే సోషల్ ఎగ్జామ్ ఉందట మండే, దానికోసం ప్రిపేర్ అవుతున్నాడు. ఇక చెర్రీకి అయితే స్కూల్లో కల్చరల్ యాక్టివిటీస్ ఏవో ఉన్నాయటండి, అంటే ఫెస్టివల్ సెలబ్రేషన్స్ అనమాట. దానికోసం అని చెప్పేసి డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తున్నాడు. ఇక నా పని అయితే ఇలా సాగుతుంది. ఇక టమాటాలు కూడా చక్కగా ఇలా మగ్గిపోయిన తర్వాత రెండు టీ స్పూన్ల కారం వేసుకున్నాను. దాంతోపాటుగా ఒక టీ స్పూన్ మసాలా పొడి, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి వేసి ఈ మసాలాలన్నీ నూనెలో చక్కగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత royyalu వేసుకుంటే మసాలాలు చక్కగా వేగిపోతాయి. royyalu తర్వాత వేసుకుంటే రొయ్యలకి కూడా ఈ మసాలా ఫ్లేవర్స్ అన్నీ చక్కగా పట్టి నీచు వాసన అది లేకుండా ఉంటుంది. చూడండి, ఇలాగ royyalu వేసుకున్న తర్వాత మొత్తం కలుపుతున్నాను అనమాట. అంటే ఈ మసాలాలన్నీ రొయ్యలకి కలిసేటట్లుగా కలుపుకోవాలి. ఆవాలు కూడా క్లీనింగ్ చేస్తూనే ఈ వంట చేస్తున్నానండి. క్లీనింగ్ ప్రాసెస్ కనుక స్టార్ట్ చేసామంటే ఒక పక్కన అది అవ్వదండి బాబు. అందులోని పండగ క్లీనింగ్ కంటే ఇంకా ప్రతిదీ కూడా తీసి శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి కదా. ఇంకెంత చేసినా పని తరగట్లేదు, అలా ఏదో ఒకటి ఉంటూనే ఉంటుంది. ఇక రైస్ కూడా పొంగొచ్చిందండి. రైస్ మీద మూత తీసేసి పక్కన పెట్టాను. రైస్ని నేనైతే ఎప్పుడు వార్చుతానండి, వార్చిన రైసే తింటామన్నమాట. దగ్గర దగ్గర ఒక టూ ఇయర్స్ అవుతుంది అప్పటి నుంచి రైస్ కుక్కర్లో పెట్టడం మానేశానండి. royyalu వేసిన తర్వాత రొయ్యల్లోంచి నీళ్ళు వస్తాయండి. ఆ నీళ్ళన్నీ ఎగిరిపోయి ఆ నూనె పైకి తేలేంత వరకు కూడా రొయ్యల్ని ఉడికించుకోవాలి. చూడండి, ఈలోపు అన్నం రెడీ అయిపోయింది, అది వార్చేస్తున్నాను. ఇక చారు కూడా మరిగిపోయిందండి, కట్టేశాను. చూడండి ఇలాగనమాట. ఆ నీళ్ళు వచ్చాయి కదా, ఆ నీళ్ళన్నీ ఎగిరిపోయి ఇలా నూనె పైకి తేలాలి. తర్వాత చూడండి, ఇక్కడ గసగసాలు కొబ్బరి పేస్ట్ వేస్తున్నానండి. ముందే ఈ రెండు మిక్సీ చేసుకొని ఉంచుకున్నాను. అది ఆ పేస్ట్ వేసేసి మొత్తం కూర అంతా కలుపుకుంటున్నాను అనమాట. ఆ పేస్ట్ వేసిన తర్వాత ఒక్క నిమిషం ఉడికించుకున్న తర్వాత ఈ టైంలోనే కూరకి తగినంత ఉప్పు వేసుకుంటున్నాను. ఉల్లిపాయల్లో ఉప్పు ఆల్రెడీ వేసి ఫ్రై చేసుకున్నాను కాబట్టి కూరకి సరిపడినంత ఉప్పు వేసి తర్వాత కూర గ్రేవీకి సరిపడినన్ని నీళ్లు పోసి కూర చక్కగా ఉడికించుకోవాలండి. ఈ వేసుకున్న నీళ్ళన్నీ కూడా ఎగిరిపోయి నూనె అంతా పైకి తేలాలన్నమాట. అప్పుడు వరకు కూరను మగ్గించుకోవాలి. రొయ్యల కూరలో గసగసాలు, కొబ్బరి పేస్ట్ కంపల్సరీ వేసుకోవాలండి. వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. గ్రేవీ చిక్కగా వస్తుంది. కొంచెం కలుపుకున్నా కానీ అన్నం అంతా కలుస్తుందనమాట. ఇలా పెట్టుకుంటే గ్రేవీ వైట్ రైస్లోకైనా చపాతీలోకైనా కూడా సూపర్ ఉంటుందండి. టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, కూరలో నీళ్ళన్నీ చక్కగా ఇలా ఎగిరిపోయిన తర్వాత అప్పుడు లాస్ట్లో సన్నగా తరిగిన కొత్తిమీరను వేసుకొని ఒకసారి కూర అంతా కలుపుకొని వేరొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నానండి. ఎందుకంటే ఐరన్ కడాయిలో వండిన కూర కూర అయిపోగానే వెంటనే వేరొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. లేకపోతే కొంచెం కూర నల్లగా మారిపోతుంది. అప్పుడు కూర కూడా కొంచెం స్మెల్ వచ్చినట్టు ఉంటుందండి ఐరన్ కడాయిలో ఉంచేస్తే. అందుకని చెప్పేసి వెంటనే షిఫ్ట్ చేసేసుకుంటాను కూరని. ఇంకా ఇత్తడి గిన్నెలన్నీ క్లీన్ చేయడానికి బయట పెట్టాను కదండి. ఇంకా ఆ వేళ అయితే వాళ్ళు రావాల్సి ఉందన్నమాట. వాళ్ళు ఫైవ్ ఓ క్లాక్ వచ్చారండి. ఏంటి ఎండ అంతా పోయింది కదా, ఇప్పుడు ఏం తోముతారు అని అడిగితే, పర్లేదమ్మా నీళ్ళన్నీ గట్టిగా తుడిచేసి పెట్టుకుంటే ఏం కావు అని చెప్పారనమాట. ఎందుకంటే వాళ్ళకి ఆ టైంలోనే ఖాళీ ఉంటుందంట. అందుకని చెప్పేసి లక్ష్మి ఇంకొక అమ్మాయిని తీసుకొని వచ్చిందనమాట. గిన్నెలు తోమడానికి ఏం వాడుతున్నారో లక్ష్మియే చెప్తుంది, వినండి ఒకసారి.
చింతపండు, ఇటుక బెడ్డు, కుంకుడుకాయ.
ఆ! హ్మ్. హ్మ్. చూపించు ఒకసారి కుంకుడుకాయ ఏది?
ఇదిగండి కుంకుడుకాయ, ఇది పీసండి.
హ్మ్. హ్మ్. ఓకే. ఆ!
ఇది బెడ్ అండి.
ఆ!
అలా ఎలాగ ఇది చింతపండు అండి.
ఆ! ఓకే.
భలే సరదాగా మాట్లాడుతుందండి. వాళ్ళు ఏం చేశారంటే ముందు చింతపండు నానబెట్టి ఉంచుకున్నారు. చింతపండు ఇటుక బెడ్డు పొడిని చేసుకున్నారండి. ఆ ఇటుక బెడ్డు పొడి వేసేసి ముందు శుభ్రంగా రుద్దేశారనమాట. అంటే తోమేశారు. ఒక అమ్మాయి తోమేసిన తర్వాత ఇదిగోండి లక్ష్మికి ఇస్తే లక్ష్మి శుభ్రంగా వాటిని కడిగేసిన తర్వాత కుంగుడిగాయ పెట్టి తోముతుందనమాట. వాళ్ళు సముద్రపు ఇసుక పెట్టి తోముతారంటండి. ఇసుక పెట్టి తోమితే గిన్నెలన్నీ గీతలు పడిపోయినట్లు అయిపోతాయి కదా అంటే, లేదమ్మా మేము అవి పెట్టే తోముతాము, అప్పుడే తెల్లగా వస్తాయి అనేసి అన్నారనమాట. నేను అనుకున్నది ఏంటంటే సముద్రపు ఇసుకలో ఉప్పు ఉంటుంది కదా, దానివల్ల ఇంకా నీట్గా క్లియర్గా వస్తాయేమో అని చెప్పేసి నేను అనుకున్నాను. ముందు రాగానే ఇసుకుందా అని అడిగితే లేదని చెప్పేసరికి ఒక ఇటుక బెట్ట తీసుకుని శుభ్రంగా నూరిందండి లక్ష్మి, చిదగొట్టి నూరిందనమాట. ఆ నూరిన తర్వాత పిండి జల్లెడ ఉంటుంది చూడండి, దాంతో శుభ్రంగా జల్లించి ఆ పొడిని తీసుకొచ్చి దాంతో తోముతున్నారు. గిన్నెలు అయితే మాత్రం చాలా నీట్గా తోమారండి.
ముందు ఒక అమ్మాయి చింతపండు ఇటుకబెడ్డ పొడి పెట్టి శుభ్రంగా తోమేసి ఇలా లక్ష్మికి ఇస్తే లక్ష్మి వాటిని శుభ్రంగా కడిగేసింది అనమాట. ముందు వాటర్తో కడిగేసిన తర్వాత అప్పుడు కుంగుడికాయ పొడి ఉందండి నా దగ్గర, అది వాళ్ళు వచ్చిన తర్వాత ఒక అరగంటకి చెప్పానమాట, ఇలా కుంగుడికాయ పౌడర్ ఉంది అని చెప్పేసి. అయితే అదే ఇవ్వండి, దాంతో చాలా నీట్గా వస్తాయి అని చెప్పేసి అది యూజ్ చేసి తోముతున్నారు. అంతకుముందు అయితే మామూలుగా రిన్ సోప్ యూజ్ చేసి తోమారనమాట. ఇంకా కుంగుడికాయ ఉంది అని చెప్పేసరికి కుంగుడికాయతోనే తోముతున్నారు. ఆ పీచు కొబ్బరి పీచు పెట్టి కుంగుడికాయ రసంతో శుభ్రంగా తోమిన తర్వాత మళ్ళీ ఒకసారి నీట్గా కడిగేసిందండి. తర్వాత చూడండి ఈ క్లాత్ పెట్టి తుడుస్తుందనమాట. నేనైతే మెత్తగా ఉంటాయని చెప్పేసి పాత నైటీలు ఉంటే అవి ఇచ్చేసానండి, కాటన్ క్లాత్స్, ఇంకా వాటితోనే తుడుస్తున్నారు. అయితే ఇలా తుడిచిన తర్వాత ఇది తడైపోతుంది కదండి క్లాత్, అలా ఉండకూడదటండి. వెంటనే మళ్ళీ ఇంకొక పొడి క్లాత్ పెట్టి తుడిచేయాలట, అప్పుడు నీట్గా ఉంటాయంట. ఇత్తడి గిన్నెలు క్లీన్ చేయడం అంటే మాత్రం పెద్ద టాస్క్ అండి బాబు. మనం డైలీ పూజ సామాన్ల వరకే క్లీన్ చేసుకుంటామండి, అవి చిన్న చిన్నవే ఉంటాయి కాబట్టి ఈజీగా అయిపోతాయి. ఇలాంటి పెద్దవి అయితే మాత్రం మన వల్ల అస్సలు కాదండి. ఇంకా వరలక్ష్మీదేవి పూజ అప్పుడు ఇలాగ సంక్రాంతి అప్పుడు రెండు సార్లు మాత్రం ఇలాగే ఇత్తడి గిన్నెలు తోముతారు వచ్చి. పొడి క్లాత్ పెట్టి తుడిచేసిన తర్వాత కాసేపు ఇలాగా ఆరనిచ్చారు. ఇంకా చీకటి పడిపోయిందండి ఆ టైంకి. ఏంటి లక్ష్మి మరి ఎండలో ఆరాలి కదా అంటే, లేదమ్మా క్లాత్ పెట్టి తుడిచేస్తున్నాం కదా మీకు ఎందుకు నీట్గా ఉంటాయి అని చెప్పేసి ఇంకా క్లీన్ చేస్తున్నారనమాట. ఇంకా క్లీన్ చేసినవి క్లీన్ చేసినట్టు మా చిన్నోడైతే చక్కగా తీసుకొచ్చి ఇలాగ హాల్లో అయితే అరేంజ్ చేసేసాడండి. ఇంకా వాడు డ్యాన్స్ ప్రాక్టీస్ అయిపోయింది, హోంవర్క్స్ అవి ఉంటే కంప్లీట్ చేసేసుకున్నాడనమాట. ఇంకా నాకు హెల్ప్ చేయడానికి వచ్చాడు. ఇంకా ఈ ఇత్తడి అప్పల్లో ఇత్తడి కదండి, అసలు చూడడానికి భలే ఉంటుందండి. బరువు కూడా చాలా ఎక్కువ వెయిట్ ఉంటాయి అన్నమాట ఇవన్నీ. ఇక తర్వాత చూడండి ఇక్కడ రాగి బిందెలు తోముతున్నారండి. రాగి బిందె తోమడానికైతే చింతపండుతో పాటు ఉప్పు కూడా పెడుతున్నారనమాట. ఎక్కడైతే నల్లగా ఉందో ఆ ప్లేస్లో ఇదిగోండి కల్లుప్పు పెట్టి ఆవిడ క్లీన్ చేస్తుంది. టైల్స్ పాడైపోతాయి అని చెప్పేసి కింద ఒక క్లాత్ వేసి తోముతున్నారు. ఇత్తడి వాటికి ఉప్పు పెట్టకూడదంటండి, ఉప్పు పెడితే వెంటనే నల్లగా అయిపోతాయంట. రాగివి మాత్రం ఉప్పు పెడితేనే తెల్లగా వస్తాయట. అందుకని ఉప్పు చింతపండు పెట్టి దాంతోపాటుగా ఆ ఇటుక పెట్టి పొడి ఉంది చూడండి, దాంతో కూడా గట్టిగా ఇలాగా పీచుతో కొబ్బరి పీచు యూజ్ చేస్తున్నారండి. ఆ కొబ్బరి పీచుతో ఇలా గట్టిగా తోముతున్నారు. ఆవిడ బాగా తోమిందండి, చాలా గట్టిగా నొక్కు పెట్టి తోమింది. ఈ మొత్తం గిన్నెలన్నీ కూడా వాళ్ళు ఒక గంటన్నరలో నీట్గా తోమేశారండి. ఇదిగోండి చూడండి, తర్వాత ఇలా కడిగేసి ఇంకా ముందు ఇత్తడివి తోమినట్టుగానే కుంగుడు రసం పెట్టి తోముతుందనమాట. ఇంకెందుకు ఆవిడ తోమి ఇచ్చిన తర్వాత మళ్ళీ కడుగుతున్నావు ఎందుకు, వెంటనే కుంగుడు రసం పెట్టి తోమేయచ్చు కదా అంటే, లేదమ్మా చింతపండు మొత్తం మనం కడిగేయాలి, కడిగేసిన తర్వాత అప్పుడు ఇలా కుంగుడు రసం పెట్టి తోమాలి అని చెప్పింది అనమాట తను. చూడండి రాగి బిందెలు ఎలా తోమాలో లక్ష్మి చెప్తుంది.
పండు ఇటుక బెడ్డు, ఉప్పు, ఫస్ట్ తోమేసి నీళ్ళెట్టు కడిగేసి మళ్ళీ కుంకుడుగాయ పీసు పెట్టి తోముతున్నాను.
ఆ, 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 ఆ. తను కూడా భలే చెప్పిందండి. యూట్యూబ్ ఛానల్స్ ఇప్పుడు ఎవరు చూడట్లేదు చెప్పండి, ప్రతి ఒక్కరూ కూడా చూస్తున్నారు కదా. అలాగే తనకి అలవాటు అయిపోయినట్టుంది. ఏంటమ్మా వీడియో తీస్తున్నారు అని అడిగిందండి. అంటే ఇలాగా యూట్యూబ్ ఛానల్లో పెట్టడానికి అంటే, అయితే నేనే చెప్తాను అనేసి అందనమాట. అయితే చెప్పు లక్ష్మి, మా వ్యూయర్స్ అందరూ నీ మాటలు వింటారు అన్నాను. అంటే తనే చెప్పింది. ఇక మొత్తం ఇలా నీట్గా కడిగేసిన తర్వాత ఇంకా ముందు ఇత్తడి బిందెలు క్లీన్ చేశారు చూడండి. అలాగే ముందు ఒక క్లాత్ పెట్టి తుడిచేసి తర్వాత మళ్ళీ డ్రై క్లాత్తో తుడిచారనమాట. అప్పుడు అవన్నీ కూడా నీట్గా వచ్చేసాయండి. ఇదిగోండి తోని తోమినట్టు ఇలాగ ఆరబెట్టడం, తర్వాత తీసుకెళ్ళి హాల్లో పెట్టేశాను. చూడండి అన్నీ నీట్గా ఇలా చేసేసి ఇచ్చేసారనమాట. ఇవన్నీ ఇవన్నీ కొన్ని రోజులు మాత్రం బంగారంలా తలతలా మెరిసిపోతాయండి. ఇవన్నీ క్లీన్ చేయించడం అయితే అయిపోయింది కదండి. ఇప్పుడు ఇవన్నీ ఎక్కడవక్కడ సర్దడం కూడా అదొక పెద్ద పని అనమాట. ఇక మొత్తం క్లాత్ పెట్టి ఇలా పూర్తిగా తుడిచిన తర్వాత వీటి మీద ఇంకా తడి మరకలు కానీ, నెక్స్ట్ వచ్చేసి ఒకదానికి ఒకటి అంటించడం కానీ చేయకూడదటండి. అలా అయితే వెంటనే నల్లగా మారిపోతాయట. అందుకని చెప్పేసి ఇంకా తీసుకొచ్చిన ప్రతిదీ కూడా ఇలా విడివిడిగా పెట్టేశాను. మన ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా ఈ పండగ టైంలో ఈ క్లీనింగ్ ప్రాసెస్ యూజ్ అవుతుందేమో అని చెప్పేసి షేర్ చేశాను. ఇంకా తర్వాత చిల్డ్రన్ బెడ్రూమ్ ఉంది, పూజ గది ఉంది, కిచెన్ రూమ్ ఉందండి. ఇవి కూడా క్లీన్ చేసుకోవాలి. పండగ పనులంటే మాత్రం ఎలా లేదన్నా కనీసం త్రీ డేస్ వర్క్ ఉంటుందండి. ఓకేనండి, ఆ వేళ నా క్లీనింగ్ అయితే అంతవరకు వచ్చింది. మీ క్లీనింగ్ ప్రాసెస్ ఎంతవరకు వచ్చింది? ఇక ఉంటానండి మరి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye, thanks for watching.